మోషే ఏమన్నాడు? నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరుల్లో నుండి మీ కొరకు పుట్టిస్తాడు. ఆయన ఏది చెప్పినా మీరు ఆయన మాట వినాలి. ఆయన మాట వినని వాడు ఏమవుతాడు? సర్వనాశనం అయిపోతాడు అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు సర్వనాశనంలో ఉన్నారు? క్రీస్తు మాట వినని వారు అంటే ఎవరు? ఈ బండ మీద ఏం కడతామన్నాడు? కాబట్టి ఇప్పుడు సర్వనాశనం అవ్వకుండా ఉండాలంటే ఎందులో ఉండాలి? క్రీస్తు సంఘంలో. లేకపోతే ఏమైపోతారు? నాశనం అయిపోతారని ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. పాయింట్ అర్థం అవట్లేదా? క్రీస్తు సంఘంలో లేకపోతే ఏమైపోతాడు జనము? సర్వనాశనం అయిపోతారు. ఎందుకంటే ఈ సంఘం కడతామని చెప్పింది ఎవరు? క్రీస్తే. క్రీస్తుగా అధికారం ఎవరిచ్చారు? దేవుడు ఇచ్చాడు. కాబట్టి మనం ఇప్పుడు క్రీస్తు మాట వినడం అంటే ఎవరి సంఘంలోనికి రావాలి? ఇదిగో ఇక్కడ నా సంఘం అన్నాడు, వాళ్ళేమో తన సంఘం అన్నారు, బైబిల్ ఏమో క్రీస్తు సంఘం అంది. ఇలాగా ఏ సంఘం పేరైనా ఒకరిని రాయమనండి బోర్డు మీద, దేవుడు ఇలా చెప్పినట్టు, క్రీస్తు ఇలా వాగ్దానం చేసినట్లు, మా సంఘం కూడా బైబిల్లో నిందని ఒక పేరు ఇలా రాయగలరు ఎవరైనా? ఏ సంఘం పేరు బైబిల్లో లేదు. ఇప్పుడు అనేక మంది ఏ పేర్లు పెట్టుకున్నారు? పర్వతాల పేర్లు, నదుల పేర్లు, ఊర్ల పేర్లు, పండుగల పేర్లు, తర్వాత స్థలాల పేర్లు, రకరకాల పేర్లు పెట్టుకున్నారు. కానీ ఏ సంఘానికి ఎవరి పేరు లేదు? క్రీస్తు పేరు లేదు. పాయింట్ అర్థమైందా? సంఘానికి సాల్మన్ రాజు పేరు ఉండకూడదు. సంఘానికి ఎవరి పేరు ఉండాలి? క్రీస్తు పేరు ఉండాలి. రక్తం కార్చింది ఎవరు? ఆయనే రక్తం కార్చాడు. కాబట్టి నా సంఘం అన్నాడు. ఒకవేళ మీరు ఎవరైనా సరే తెలియక ఈ సంఘంలో లేకుండా ఏ సంఘంలోనైనా ఉంటే మీ పరిస్థితి ఏంటో మీరే చూసుకోండి. అంటే నేనేం చెప్పట్లేదు అంటే ఇది నా సంఘము, నా సంఘంలోకి వచ్చేసి ఆ కానుకలన్నీ ఇక్కడ వేసేయండి, ఆ కానుకలన్నీ నేను ఒట్టుకెళ్ళి నేను లక్షాధికారిని కోటీశ్వరుని అయిపోతాను అని చెప్పట్లేదు మీకు నేను. మీరు సర్వనాశనం అయిపోకుండా ఉండాలి అంటే ఎవరి మాట వినాలి? క్రీస్తు ఏం చెప్పాడు ఈ బండ మీద? కాబట్టి ఇప్పుడు ఎవరి మాట వినాలి? ఆ క్రీస్తు మాట వినాలి. క్రీస్తు మాట వినాలంటే ఏ సంఘంలో ఉండాలి? ఆ క్రీస్తు సంఘంలో ఉండాలి. ఆ సంఘం ఎవరిది? నా సంఘం అన్నాడు కదా. ఇప్పుడు ఈ సంఘము ఏ సంఘం, ఎవరి సంఘం అన్నాడు? నా సంఘం అన్నాడు. బట్ వాళ్ళు కూడా ఈ సంఘం ఎవరిదన్నారు? తన సంఘం అన్నారు. ఆ సంఘం ఏ సంఘం అయింది? క్రీస్తు సంఘం అయింది. ఈ సంఘం ఎందులో ఉంది? బైబిల్లో ఉంది. మరి నువ్వెందులో ఉండాలి? క్రీస్తు సంఘంలో ఉండాలి. నువ్వు క్రీస్తు సంఘంలో ఉంటే ఎవరి మాట విన్నట్టు? క్రీస్తు మాట విన్నట్టు. క్రీస్తు మాట వింటే ఎవరి మాట విన్నట్టు? దేవుడి మాట వింటే నువ్వు సేఫ్, లేకపోతే ఏమైపోతావు? ఇదిగో ఇక్కడ ఆదాము హవ్వలు బయటికి తోసినట్టే మనల్ని బయటికి తోసేస్తాడు. ఇక్కడ నోవహకాల ప్రజలు దేవుని మాట వినలేదు, లోపలికి రానివ్వలేదు కదా, వాళ్ళు కూడా ఏం చేశాడు? బయటికి తోసేశాడు. ఇక్కడ ఇశ్రాయేలీలు కూడా దేవుని మాట వినలేదు, వాళ్ళు ఎక్కడ పంపించాడు? చెరకు పంపించాడు. ఇక్కడ క్రీస్తు మాట వినకపోతే ఏం చేస్తాడు అంటే పాతాళానికి పంపిస్తాడు.
పాతాళ లోక ద్వారములు దాని ఎదుట, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువు నేరవు. క్రీస్తు మాట వినకపోతే చెరకు పంపించడు. క్రీస్తు మాట వినకపోతే వేరొక దేశానికి పంపించడు. క్రీస్తు మాట వినకపోతే పోన్లేండ్రా భూలోకంలో ఉండిపోండి అనరు. ఎక్కడ పంపిస్తాడు? పాతాళానికి పంపిస్తాడట. ఎందుకంటే పాతాళ లోక ద్వారములు ఆ సంఘం ఎదుట నిలవ నేరం అని చెప్పాడు. ఆ వచనం మీరు చదివితే అక్కడ రాసి ఉంటది అది. కాబట్టి ఈరోజు మనం ఎవరమైనా ఏ సంఘంలో ఉండాలి? ఏ సంఘంలో కాదు, ఎవరి సంఘంలో ఉండాలి? క్రీస్తు సంఘంలో ఉండాలి. క్రీస్తు సంఘం ఎవరి సంఘము? ఎవరి సంఘము? క్రీస్తుదే. కాబట్టి ఆ సంఘాన్ని క్రీస్తు ఏమన్నాడు? ఇది ఎవరి సంఘం అన్నాడు? నా సంఘం అన్నాడు. రాసిన వాళ్ళేమో తన సంఘం అన్నారు, బైబిల్ ఏమో క్రీస్తు సంఘం అంది. మనం ఎంతటి వారమైనా సరే అందులో ఉండాలి, క్రీస్తు సంఘంలో ఉండాలి. మనుషులు స్వలాభం కోసం సంఘాలు కట్టుకున్నారు.